నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల డెబ్బై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఏడు వందల నలభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు నాలుగు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల రెండు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల ఏడు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఏడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఇరవై ఆరు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోల దగ్గర వద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.